నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th October 2025, ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. దందల మనం ఏదైనా బిజినెస్ చేస్తే ఈ బిజినెస్లో రిలేషన్ వాళ్ళకన్నా ఏమైనా హెల్ప్ మాత్రం చేయదు. వాళ్ళు మనం కార్ల బిజినెస్ చేస్తున్నాం కదా, మనోడే మనకేమైనా ఉపయోగపడతాడని వాళ్ళకి లోపల ఉంటుంది. మనకు కూడా పోనీతి మనోలే కదా, సహాయం అడిగిర్రు, సహాయం చేయాలని మనకు కూడా ఉంటుంది. తీరా సహాయం చేసినాక వాళ్ళకి ఆ బండి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం మన మీద ఎక్కుతారు. ఎందుకు చెప్తున్నా అంటే, మన దాంట్లో ఒక దగ్గర ఒక రిలేషన్లో ఒకళ్ళకి వెహికల్ అవసరం ఉంటే వాళ్ళే చూసుకున్నారు, మనకు సంబంధం లేదు. మనం జస్ట్ పోయి బండి వెరిఫై చేసినాం, ఓకేనా కాదా చెప్పాలి. రెండు మూడు బండ్లు చూసిర్రు, అలా ఒకటి నాకు నచ్చింది, నేను దాని గురించి దాని డీటెయిల్స్ చెప్పిన. ఓకే, ఈ బండి తీసుకోర్రి, మనకు వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అయింది, బండి వేసుకొని ఇక తిరిగిర్రు, అంత ఓకే. బ్యాటరీ ఖరాబ్ అయింది. బ్యాటరీ ఖరాబ్ అయితే నాకు ఫోటో పంపించిండు ఒకటి, బండి బ్యాటరీ పోయిందని ఒక ఫోటో పంపించిండు. ఫోటో పంపి ఏమంటాడంటే, అన్న నువ్వు బ్యాటరీ చూడలేదా అన్నాడు. ఇప్పుడు ఇంజన్ ఎట్లుందో చెప్తా, గేర్ బాక్స్ ఎట్లుందో చెప్తా, ప్రాపర్గా బండి యాక్సిడెంట్ అయిందా లేదా ఏదైనా పీస్ పెయింట్ అయిందా చెప్పగలుగుతా. బ్యాటరీ 15 రోజులకు ఖరాబ్ అవుతుంది అని నాకు తెలుస్తుంది. నేను స్టార్ట్ చేసినప్పుడు టక్కన సెల్ఫ్ లేసింది. అదే విషయం చెప్పిన, ఓకే బండి not bad, తీసుకోవచ్చు, రేటు కూడా తక్కువనే, మా దగ్గర అయితే ఇంకో 20-30 వేలు ఎక్కువనే ఉంటుందని చెప్పి. కొనుక్కొని 15 రోజులు అయినాక బ్యాటరీ పోతే నువ్వు చెప్పొద్దా, మన దగ్గర ఇంక 20,000 తక్కువకి అడుగుదు బండి అన్నాడు బ్యాటరీ కోసం. బ్యాటరీ ఎంత ఉంటుంది కొత్తది? 5,000 వారెత్తే బ్యాటరీ వస్తుంది. 20,000 తక్కువకి ఇస్తా, అవతలోడు పిసోడు, నీకే తెలివి ఉంది. ఈ వీడియో నువ్వు చూస్తావు, ఫోన్లో ఎందుకు కొరుడు అని వీడియో ఎత్తున్నా. నీలాంటి వాళ్ళు చాలామందికి బుద్ధి వస్తుంది. మనం ఏదైనా బండి మనోడే కదా, రూపాయి లేకుండా మనకు దాని రిపోర్ట్ ఇచ్చిండు, పాపం సాయం చేసిండు అనే విషయం పక్కకెట్టి, నువ్వు బండి కొనుక్కున్నావు వేరేటోని దగ్గర, నాకు రూపాయి ఇవ్వలే, నేనే నీకు ఉపయోగపడ్డా. మళ్ళీ ఆ బండి బ్యాటరీ పోతే నాకే ఫోన్ చేసి నువ్వు చెప్పొద్దా అంటే, నేను 4 రోజులు నాకు ఇంజన్ కూర్చుంటుంది, నాకు తెలుస్తుంది నువ్వు నీళ్ళు పోసి నడిపిస్తే. బ్యాటరీ చెక్ చేసుకోవాలి, నీకు దాని నాలెడ్జ్ లేదా? కొత్త బ్యాటరీ వేసుకో, నువ్వే కదా తిరిగేది, వాడు తిరుగుతాడు అమ్మినోడు బ్యాటరీ వేసుకొని? చెప్పు. బ్యాటరీ పోయింది నువ్వు చెప్పొద్దా, టైర్ పంక్చర్ అయింది నువ్వు చెప్పొద్దా? ఇట్లా ఉంటుంది. ఆ మధ్యలో నీ లెక్కనే నేను స్టార్టింగ్లో 19లో అనుకుంటా, ఒకసారి మా జగిత్యాలనే లెక్చరర్, గవర్నమెంట్ లెక్చరర్, ఓ బండి తెచ్చి ఇచ్చిన, నెల అయినాక బ్యాటరీ ఖరాబ్ అయితే నలుగురిని తీసుకొని మా ఇంటికి వచ్చిండు, బ్యాటరీ పోయిందని. నా జాగాలో వేరేటోడు ఉంటే దెంగే అంటాడు, కానీ నేను పీకంతి ఆయన ఓ పెద్ద పొజిషన్లో ఉన్నాడని బ్యాటరీ కొనిచ్చిన. అట్లా ఉంటాయి మనోళ్ళ కథలు. ఎంత మనం తగ్గి ఉంటామో అంత తొక్కి పడాలి అని చెప్తారు. బ్యాటరీ అనేది సిల్ బండి షోరూమ్ నుంచి అయితే ఏదైతే బండి కొంటామో 6 మంత్స్ 7 మంత్స్కే విక్తాయి బ్యాటరీ. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే బ్యాటరీ షోరూమ్ వాళ్ళు బయట బ్యాటరీ కంటే తక్కువ క్వాంటిటీ తక్కువ క్వాలిటీ ఉన్న బ్యాటరీలు పెడతారు. లాటుకు లాటు కొంటారు వాళ్ళు, మన లెక్క ఒక్కొక్క బ్యాటరీ కొనరు. వాళ్ళ టైర్లు వేసేది కానీ వాళ్ళ టైర్లు కూడా లైఫ్ ఎక్కువ రావు, మీరు చెక్ చేసుకోరు. ఏ బండి అయినా షోరూమ్ టైర్ వేస్తే బయట కొనుక్కున్న టైర్కు దానికి బాగా వ్యత్యాసం ఉంటుంది. ఇవి మనోళ్ళకి తెలియదు. మనోళ్ళకి తెలిసిందల్లా మనోడు మనకు ఉపయోగపడ్డాడు కదా, పాపం సాయం చేసిండు, ఒక్క రూపాయి తీసుకోలే. ఒకసారి అయితే మనోళ్ళకు వాళ్ళకన్నా మనం ఏదన్నా ఉపయోగపడితే మాత్రం వాళ్ళకు కృతజ్ఞత ఉండదు. దాంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మన మీదకే రివర్స్ అవుతారు. చెంపలు వేసుకోవాలి. దగ్గరోనికి కారు అమ్మద్దు, కారు చూసి కూడా మంచిగా ఉంది కొనుక్కోమని చెప్పొద్దు, సలహా కూడా ఇవ్వద్దు. కొత్తది కొన్నాడా పది నీకు నచ్చింది కొనుక్కోరా బాయ్ అని చెప్పలేకుండా ఉండాలి. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ ఉంటే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.